Nigha news కి స్వాగతం. మొంథా తుఫాను బాధితులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేసిన కమిషనర్ గంగా ప్రసాద్, తెలుగుదేశం పట్టణ అధ్యక్షులు తుమ్మల చందారెడ్డి నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని 2వ వార్డులో స్థానిక కౌన్సిల్ శివకోటారెడ్డి నేతృత్వంలో మొంథా తుఫాన్ కారణంగా పురావాస కేంద్రాల్లో తలదాచుకున్న 22 కుటుంబాలకు బియ్యంతో పాటు నిత్యావసర సరుకులను అందజేశారు. ఇక ఈ సందర్భంగా కమిషనర్ గంగా ప్రసాద్ మాట్లాడుతూ తుఫాన్ బాధితులకు రాష్ట్ర ప్రభుత్వం అందజేయడం జరిగిందని, అందులో భాగంగా వెంకట్రావుపల్లి బాధితులకు నేడు బియ్యం నిత్యావసర సరుకులను అందించామని తెలిపారు. తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర దేవాదాయ ధర్మదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆదేశాల మేరకు మున్సిపాలిటీ పరిధిలోని తుఫాన్ ప్రభావిత కుటుంబాలకు నిత్యావసర వస్తువులను బియ్యాన్ని అందించడంతో పాటు కుటుంబానికి 1000 రూపాయల నుండి 3000 రూపాయల వరకు ఆర్థిక సాయం అందజేయడం జరిగిందని తెలిపారు.
వరలక్ష్మి.
ఉండమ్మా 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 ఉండ ఉండు.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మొంథా తుఫాను వల్ల మొన్న 27, 28 తారీఖుల్లో ఈ మొంథా తుఫానులో ఎవరైతే అట్టడుగున్న వాళ్లకు ఇళ్లల్లో చాలామంది వాళ్ళ ఇల్లు కురుస్తుండడం, అలాగే ఆ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నందరూ కూడా మన వెంకట్రావుపల్లి 2వ వార్డుకు సంబంధించిన 16 కుటుంబాలను మన ఇంటిగ్రేటెడ్ హాస్టల్లో వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రానికి చేర్చి వాళ్ళకు 3 రోజులు వాళ్ళకు భోజన సదుపాయాలు కానించి అలాగే టిఫిన్ భోజనాలు అన్ని కూడా వాళ్ళకి ఏర్పాటు చేశాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి వాళ్ళకి ఏ అయితే నిత్యావసర సరుకులు ఉన్నాయో 6 వస్తువులు, 25 కేజీలు బియ్యము, అలాగే బంగాళాదుంపలు, అలాగే ఉల్లగడ్డలు, ఎర్రగడ్డలు, అలాగే చక్కెర, ఆయిల్, ఇవన్నీ కూడా వాళ్ళందరికీ కూడా ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి అలాగే మన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనాయుడు ఆదేశాల మేరకు మన 2వ వార్డు దగ్గుమాటి శివకోటారెడ్డి మరి ఆధ్వర్యంలో, అలాగే ఈ గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళందరితో కలిసి ఇక్కడ వాళ్ళందరికీ కూడా మనం ఈరోజు ఈ సరుకులన్నీ కూడా మనందరం కూడా ఈ మన కమిషనరు మేమందరం కూడా వచ్చేసి వాళ్ళందరికీ కూడా పంపడం జరిగింది. ఇవన్నీ కూడా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఎప్పుడు ముఖ్యమంత్రి ఉన్నా ఆయన ఖచ్చితంగా పేదలకు న్యాయం చేస్తాడని ఇదొక ఉదాహరణగా అందరూ కూడా ఊహించాలి. అలాగే ఈ విధంగా ఎవరైతే పేదలైతే మొత్తం రాష్ట్రంలో ఎలా ఈ విధంగా ఎదుర్కొన్నారో ప్రతి తెలుగుదేశం కార్యకర్త నిరంతరం, అలాగే ఆల్ డిపార్ట్మెంట్ పోలీసులు కావచ్చు, మా కమిషనర్ కావచ్చు, అలాగే సచివాలయం మరి పోలీసు, అలాగే మన ఈఆర్ఓలు కావచ్చు, సెక్రటరీలు కావచ్చు, అలాగే అందరూ కూడా కలిసి మరి మన వీళ్ళందరికీ కూడా న్యాయం చేసేదానికి కృషి చేసినటువంటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాం. Thank you.
Atmakur పురప్రజలందరికీ శుభోదయం అండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి 27, 28, 29 తేదీలలో మంతా తుఫాన్ మనకు ఏర్పాటు అదే రావడం జరిగింది. ఆ తుఫాను సంబంధించిన ప్రక్రియలో భాగంగా మన ఆత్మకూరు మున్సిపాలిటీలో కూడా గౌరవ మంత్రివర్యుల ఆదేశాలతోనూ, అదే గౌరవ కలెక్టర్ గారి ఆదేశాలతోనూ మనము ఎక్కడైతే ఇనండెడ్ అయి ఉన్నాయో ఆ ఏరియాలు ఎస్టీ కాలనీ నెల్లూరుపాలెం మరియు అలాగే వెంకట్రావుపల్లికి సంబంధించిన ఎస్టీ కాలనీలో ఉన్న ఆ పబ్లిక్ లో ఈ ఎస్టీ కాలనీ నుంచి మనం ఒక 51 మందిని 15 ఫ్యామిలీస్ నుంచి కూడా మనము ఇంటిగ్రేటెడ్ హాస్టల్ కి వీళ్ళందరికీ కూడా రీహాబిలిటేషన్ సెంటర్ కి తరలించడం జరిగింది. తరలించి వాళ్ళకి 2 డేస్ పాటు ఫుడ్, వాటర్ సప్లై, అలాగే డ్రింక్స్, అలాగే నైట్ షెల్టర్ అన్ని కూడా వాళ్ళకి ఏర్పాటు చేయడం. దాంతోపాటు ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఎవరైతే షెల్టర్ లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా 25 కేజీల బియ్యము, అలాగే ఉల్లిపాయలు, అలాగే 1 కేజీ ఉల్లగడ్డలు, అలాగే చక్కెర, అలాగే పప్పు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఓకే, thank you.